పెన్షన్ స్కీమ్ని దిగ్విజయంగా తొమ్మిదో నెలలో కూడా ఇస్తూ ఉన్నాం. ఈరోజు చీరాల నియోజకవర్గంలో బాపట్ల పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు కృష్ణప్రసాద్ గారి ఆధ్వర్యంలో అటు జాండ్రపేటలో అయిపోయింది, చీరాల ప్యారల్ హై స్కూల్ పక్కనే ఉన్నటువంటి షాదీఖాన్ ఏరియాలో ఇప్పుడు పంపకం జరుగుతూ ఉంది. దాదాపుగా ఈ తొమ్మిది నెలల్లో కూడా ఎక్కడా కూడా అరగంట కూడా ఆలస్యం కాకుండా పెన్షన్లు మొత్తం కూడా అధికారులు పంచుతూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా చూస్తే దాదాపు నాలుగు గంటలకే, ఉదయం నాలుగు గంటలకే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి పోయిన నెరవేరుకుంది. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అధికారులు చాలామంది మరీ నాలుగు గంటల కంటే ఇబ్బంది అవుతూ ఉందండి, కొంచెం టైం మార్చండి అంటే ఏడు గంటలకి ఈరోజు ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. బడ్జెట్లో కూడా మీరు కనుక చూస్తే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి పెన్షన్ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా సమయానికి ఇవ్వాలని చెప్పేసి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇందాక ఎంపీ గారు చెప్పినట్టు అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే మూడు నెలలకి, నేను గనక అధికారంలోకి వస్తే మూడు నెలలకి కలిపి బోనస్ కింద మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు ప్రకటించారు. అధికారంలోకి రాగానే ఆ నెలది అట్లాగే గతంలో ఉన్నటువంటి మూడు నెలలకి కలిపి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి దాదాపు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అని ప్రపంచంలో ఎవరూ ఇవ్వనట్టుగా జగన్మోహన్ రెడ్డి దాన్ని చాలా గొప్పగా చెప్పుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పెన్షన్లు ఇచ్చేటప్పుడు కూడా పెద్దలు ఎంపీ గారు చెప్పిన చెప్పినట్టు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, గతంలో కొంతమంది కొన్ని పేర్ల మీద ఉన్నటువంటి వాళ్ళు ఇళ్ళకొచ్చి ఇచ్చేటప్పుడు కొన్ని పిచ్చి చేష్టలు చేయటం, ఇచ్చేటువంటి డబ్బుల్లో కొంత కమిషన్లు ఇవన్నీ తీసుకోవటం గతంలో మనం చూసాం. అలాంటి ఏమీ లేకుండా ప్రేమగా వాళ్ళ ఇళ్ళకి తీసుకొచ్చి ఇచ్చేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇది చాలా సంతోషించదగ్గటువంటి విషయం. అట్లాగే మిగతా సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొన్ని ఆల్రెడీ ఇప్పటికే అనౌన్స్ చేసి జరుగుతూ ఉన్నాయి. మిగతా వాటిని కూడా ఈ మార్చి నెల నుంచి ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.